పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం? పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక, నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా. ఏనాడు వెనకడుగేయక, ఏ అడుగు తడబడనీయక, నీ గమ్యం చేరేదాకా దూసుకుపోరా సోదరా.
బిఆర్ అంబేద్కర్ మిషన్ ద్వారా ఆర్టికల్ 341 గురించి మరి ఈరోజు సంభాషణ జరిగింది. ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు కావాలా, మనము ఆధ్యాత్మికంగా ఉండాలా. కాబట్టి మనకు బిఆర్ అంబేద్కర్ ప్రసాదించినటువంటి ఆర్టికల్ 341 వరకు మనము పోరాటం, ఫైట్ చేయాలి. కాబట్టి సత్యాన్ని గ్రహించండి, ఈ గ్రామంలో అనేకులు తెలియజేయండి. కాబట్టి ఇంతటితో ఈ మాటలు ముగిస్తూ, కాబట్టి ఈ యొక్క గ్రామానికి తెలియజేసేది ఏంటంటే, వాల్మీకులకు మూల పురుషుడు ఇక్కడ ఎవరంటే భక్త కన్నప్ప, శబరి, గుహుడు, ఏకలవ్యుడు, ధర్మవ్యాధుడు, గుహుడు, మదకనాయకుడు, కృష్ణదేవరాయలు మరియు వాల్మీకి. ఇటువంటి చరిత్రలో మనమున్నాము. కాబట్టి మనం కూడా కరెంట్ కూడా వీళ్ళు చెప్పిన అడుగుజాడ నడుచుకున్నప్పుడే మానవత్వము. పిల్లలు చదివించుకుంటే ఎడ్యుకేషన్ ఉండి చుక్క ముక్క బానిసలు కావద్దండి. ఈ మనేకుర్తి గ్రామంలో ఉన్న వాల్మీకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తుంది. కాబట్టి బిఆర్ అంబేద్కర్ మనకి ఏమైతే ప్రసాదించాడో ఈ ఆర్టికల్స్ని 341ని ప్రసాదించాడని అమలుపరచాలని గవర్నమెంట్ అడుగుదామండి. నేను ఒకటే చేస్తే కదా, అందరూ ఒక కుటుంబంలా కలిసి చైతన్యవంతులుగా చేశారు కదా. ఈ కర్నూలు జిల్లాలో మరి నేను మరి ఇంకా ముక్రన్ సారు, అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుంచి రాజేష్ సారు, రాజేష్, మరి అరుణ్ కుమార్, వీళ్ళంతా ప్రయాసపడతాం. సెంట్రల్లో ఏమైతే ఉందో అదే మనం అడగాల, పునరుద్ధరించండి. బిఆర్ అంబేద్కర్ ప్రసాదించినటువంటి రాజ్యాంగంలో ఏముందో అదే కావాలా, లేనిది మనకు వద్దని మనకి అంబేద్కర్ బంగారు పళ్ళెంలో ఇస్తే మనము ప్లేట్లు పరంపోగులకు ఏదో గ్లాసులు ఇవ్వాలని మనం కొట్లాడుతున్నాం. నేను అందరికీ ధన్యవాదాలు చేస్తూ, మీకు అందరికీ ఈ యొక్క మనేకుర్తి వాల్మీకులందరికీ ధన్యవాదాలు చేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. ఓకే. మరి మీ నెంబర్స్ రాసినావు కదా, ఇంకా కొద్దిగా ఆలోచన.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం? పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక, నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా. ఏనాడు వెనకడుగేయక, ఏ అడుగు తడబడనీయక, నీ గమ్యం చేరేదాకా దూసుకుపోరా సోదరా.